హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం ఒక హెల్దీ లడ్డు ప్రిపేర్ చేసుకుందామండి. అది రాగి నువ్వుల పల్లి లడ్డు. చాలా బాగుంటుంది అండ్ చాలా హెల్దీ కూడా. ఆ రాగి పిండిలో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. మనకు బ్లడ్ ఇంప్రూవ్ అవడానికి చాలా హెల్ప్ అవుతుంది. పిల్లలకి చేసి పెట్టండి, చాలా హెల్దీగా ఉంటారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాము. ఒక ప్యాన్ తీసేసుకొని ఇప్పుడు పల్లీలు లైట్గా ఫ్రై చేసుకుందాము. లో ఫ్లేమ్లోనే, మరీ మాడిపోకుండా లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకుంటే ఏంటంటే బాగా లోపలంతా కూడా ఫ్రై అయ్యి మంచి టేస్ట్ అనేది ఉంటుంది. కాబట్టి లో ఫ్లేమ్లోనే ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఇలా కొంచెం లైట్గా ఫ్రై అయ్యాక ఇందులోనే ఇలా నువ్వులు సపరేట్ అయితే మాడిపోతాయి కదా, వీటికి కొంచెం ఫ్లేమ్ అయినా సరిపోతుంది. కాబట్టి ఆ పల్లీల్లోనే ఇవి కూడా వేసేసి ఫ్రై చేసేసుకోండి. మనకు ఒక 1 మినిట్లో నువ్వులు అనేవి ఫ్రై అయిపోతాయి. చూసారా, ఫట్ ఫట్ అని ఎలాగా బాగా ఫ్రై అయిపోయాయో. ఇప్పుడు అవి ఫ్రై అయ్యాక పక్కన తీసేసుకున్నాక ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి. నెయ్యిలో ఇలా రాగి పిండిని ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల లడ్డూకి మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు క్వాంటిటీ ఏం లేదండి, జస్ట్ మీకు సరిపడా క్వాంటిటీ అనేది చేసుకోండి. నేనైతే ఒక కప్పు రాగిపిండి తీసుకున్నాను. ఇప్పుడు ఆ నెయ్యిలో రాగిపిండి వేసేసి లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా రాగిపిండి నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల లడ్డూకి ఇంకా మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. మనకు అలా ఫ్రై అవుతూనే నెయ్యి అంతా పీల్ చేసుకొని మంచి స్మెల్ అన్ని వస్తూ ఉంటుంది. రాగిపిండి స్మెల్ చాలా బాగుంటుంది కదా, అలా మనకు తెలిసిపోతుంది ఆ స్మెల్తోనే. అలా ఫ్రై అయ్యాక కొంచెం లైట్గా ఇలా మనం చేత్తో తాకేంత వీలుగా రాగిపిండి ఉన్నప్పుడు దీంట్లో బెల్లం తురుము అనేది వేసుకోండి. కొంచెం వేడి మీద వేసుకుంటే ఏంటంటే మళ్ళీ కొంచెం పాకంలాగా తయారైపోతుంది. కాబట్టి కొంచెం లైట్ చేత్తో తాకే వేడి ఉన్నప్పుడు బెల్లం తురుము వేసేసుకొని మొత్తం అంతా కూడా కలిపేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా పల్లీలు కానీ నువ్వులు, వీటిని వేసేసి మరీ నున్నగా కాకుండా కొంచెం ఇలా కొంచెం పప్పులు పప్పులుగా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే లడ్డూలో మనకు అక్కడక్కడ ఇలా పప్పులు తగులుతూ ఉన్నప్పుడు చాలా బాగుంటుంది తింటున్నప్పుడు. ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించుకున్నాం కదా రాగి పిండిలో ఈ పల్లీ నువ్వుల పొడిని అలాగే ఎండు కొబ్బరి నేను కొంచెం వేసుకున్నాను, కొంచెం కమ్మగా ఉంటుందని చెప్పేసి వేసేసుకొని మొత్తం అంతా కూడా ఈ పొడి కానీ కొబ్బరి పొడి మొత్తం అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాక నేను ఆల్రెడీ ముందుగా ఫ్రై చేసుకున్నాను కదా నువ్వులు, వీటిని కొంచెం పక్క తీసి పెట్టుకున్నాను. ఇలా మరీ పొడిగా కాకుండా ఇలా కొంచెం పప్పులు వేస్తే మరి ఇంకా చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇలా వేసేసుకున్నాక కాసంత నెయ్యి వేసేసుకొని మొత్తం అంతా కూడా కలిపేసుకొని ఇంక ఉండలాగా ప్రిపేర్ చేసేసుకోవడమే. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. ఇలా లడ్డూలంతా కూడా మీకు సైజుకు తగ్గట్టు ప్రిపేర్ చేసుకోవడమే, చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.